తెలుగు సినీ ఇండస్ట్రీని బాహుబలి సినిమాకి ముందు, బాహుబలి సినిమాకి తర్వాత అంటూ విడదీసి మాట్లాడవచ్చు. ఎందుకంటే బాహుబలి సృష్టించిన సంచలనం అలాంటిది మరి. అయితే బాహుబలి సినిమా రెండు భాగాలతో ఇండస్ట్రీ రికార్డులు సృష్టించిన రాజమౌళి ఇప్పుడు తన తదుపరి సినిమా అయిన ట్రిపుల్ ఆర్తో వాటినే తిరగరాస్తారు అంటూ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే బాహుబలికి ట్రిపుల్ ఆర్కి మధ్యలో కొన్ని తేడాలున్నాయి. బాహుబలి పక్కా కమర్షియల్ సినిమా, కానీ ట్రిపుల్ ఆర్ ఒక ఎమోషనల్ దేశభక్తి సినిమా. బాహుబలి సినిమా రెండు వారాల పాటు ఐదు వందల రేటు అవకాశం ఇచ్చింది. కానీ ట్రిపుల్ ఆర్ సినిమాకి భారీ బ్లాక్ బస్టర్ టాకే వస్తే తప్ప ఇలాంటి కలెక్షన్లు చేయటం సాధ్యం కాదు. ట్రిపుల్ ఆర్కి రామ్ చరణ్ మరియు ఎన్టీఆర్లు మాత్రమే పుల్లింగ్ ఫ్యాక్టర్లు. కానీ బాహుబలిలో తమన్నా గ్లామర్, అనుష్క నటన, ఐటమ్ సాంగ్లు ఇలా చాలానే ప్లస్ పాయింట్లున్నాయి. ఇక అన్నిటికంటే ముఖ్యమైన తేడా బాహుబలి సినిమాల సమయంలో కరోనా అన్న మాట కూడా లేకపోవటం. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా వరకు ప్రేక్షకులు ఓటీటీలకు అతుక్కుపోతున్నారు. థియేటర్లలో సినిమా చూడటానికి పెద్దగా ఆసక్తి చూపించటం లేదు. ఇలా ఈ రెండు పాన్ ఇండియా సినిమాలకు మధ్య చాలానే తేడాలున్నాయి.